నా పేరు నవీన్ కుమార్ బూదూరు గ్రామం మండలం మంత్రాలయం కర్నూలు జిల్లా నా వయసు ఇరవై మూడు మంత్రాలయంలో డిగ్రీ చదువుతున్నాను అన్నయ్య ఒక డౌటు నేను అమ్మాయిల మాయలో పడిపోతుందని అన్నయ్య దేవునికి దూరం అవుతున్నాను అన్నయ్య అమ్మాయిల మాయలో పడిపోకుండా బైబిల్ ప్రకారంగా సమాధానం చెప్పండి అమ్మాయిని జయించుటకు బైబిల్ ప్రకారం సమాధానం చెప్పండి అమ్మాయిని కాదు జయించ ముందు నిన్ను నువ్వు జయించు మాయ అమ్మాయిలో లేదు నీలో ఉంది మాయ అయ్యో ఏమర్రా అమ్మాయిలు మాయలో పడిపోవడానికి అమ్మాయి నేను మాయ చేసింది అసలు మాయ ఎక్కడ ఉంది అమ్మాయి రోజు వచ్చినాకేమో మంత్రం వేస్తుందా నీకోసం ఏమో పూజలు పునస్కారాలు ఏమీ చేస్తుందా నేను వెనక తిప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావు వెనకలే ఆ అమ్మాయి రమ్మంటుందా రమ్మనే వాళ్ళు కొంతమంది ఉంటారు రెడ్లైట్ ఏరియాలో ఉంటారు వాళ్ళు పిలుస్తారు నేను అంటారు నువ్వు కానీ హో నేను గొప్ప ఆహ్వానం పలుకుతున్నారు వెళ్ళనుకో నీకు బహుమానం ఇచ్చేస్తారు ఏంటో బహుమానం ఎయిడ్స్ అది చచ్చిపోతాను ఓప్పుడు కనుక అలా పిలుపులకి వెళ్ళొద్దు మరి అమ్మాయిల మాయలో పడిపోతున్నానంటే పడిపోతున్నానని నువ్వే కదా ఒప్పుకున్నావు పడిపోతుంది ఎవరు నువ్వే నువ్వే కనుక అమ్మాయి నేను చూసింది అనుకో నువ్వు తల తిప్పే ఏమవుతుంది నువ్వు తల తిప్పేస్తే నువ్వు మాయలో పడవు ఆడు చూస్తున్నారు అని నువ్వు చూస్తున్నావు అనుకో అప్పుడు ఏమవుతుంది ఐ కాంటాక్ట్ పెరిగింది సహజంగా మనుషుల మధ్య భావాలు ఎలా వ్యక్తపరుస్తారంటే ముందు ఐ కాంటాక్ట్ అండి ఎవరు మాట్లాడరు ముందు కళ్ళతోనే సైగలు కళ్ళతోనే భాషలు కళ్ళతోనే ఏమండి ప్రశ్న జవాబులు అంటే కళ్ళతో ఆవిడ ప్రశ్నిస్తుంది కళ్ళతో ఈ జవాబు చెప్తాడు అంటే ఆ చూపులోనే అర్థమైపోద్దాం ఏదో తేడా తేడా ఉంది చూపులోనే కనుక ఆ చూపులో తేడాను గుర్తించాలి అంటే నీకేం కావాలి బైబిల్ ముందు నువ్వు బైబిల్ చదవాలి నువ్వు బాగా బైబిల్ చదువు అనుకో ఏమండి యేసు లాంటి చూపు వచ్చేది నీకు అప్పుడు ఏంటి పౌలు గారులాంటి చూపు ఏ అమ్మాయి చూసి నేను నవ్వినా నువ్వు మంచిగా నవ్వుతా తప్పించి ఇంకేముండదు అందులోని నువ్వు నిలబడే ఉంటే పడిపో ఎందుకంటే ఓరచూపులు చూస్తు చూస్తుందండి ఆవిడ ఓర చూపు అనే రాయబడింది బైబిల్లో అంటే వారచూపు ఆవిడ చూసింది ఆవిడ వారచూపు చూసిందా నీకు ఎలా తెలుసు ఏమండి చాలామంది అంటారు ఏమండి అమ్మాయి మాటిమాటికి నన్నే చూస్తుందండి మాటి మాటికి నిన్నే చూస్తుందా నీకెలా తెలుసు నువ్వు కూడా మాటిమాటికి చూస్తున్నావు అంటే నీది కూడా తప్పు ఉందా ఎంతసేపు ఎదుటి వాళ్ళ మీద నెట్టేస్తారండి తప్పు నాది ఏ తప్పు లేదండి నేను బ్రహ్మర్షిని సాధువుని నేను ఏదో విశ్వామిత్రుని డాన్సెస్ మాయ చేసిందట ఎవరు నర్తకి అలా మీరెవరో మాయలో పడ్డ పడవలసిన అవసరం లేదు ఎందుకంటే మాయ మీ దగ్గరే ఉంది మాయ మాయని ఛేదించాలన్నా మీ చేతిలోనే ఉంది మాయలో పడిపోవాలన్నా మీ చేతిలోనే ఉంది కనుక ఏది మాయ ఏది నిజం అని తెలియాలి అంటే అపవాది పెట్టే తంత్రములు మీరు తెలుసుకోవాలి అందుకే పౌలు ఏమన్నాడు తెలుసా అపవాది తంత్రములను వారము కాము తంత్రాలు మాకు తెలుసు అది ఎలాగా లైన్లో పెడతదో మాకు తెలుసు ఏమండి అది ఎలాంటి చూపులు చూస్తుందో తెలుసు ఏమండి కనుబొమ్మలతో ఎలాగా సైగ చేస్తుందో మనకు తెలుసు విషయగ్రంథం మూడవ అధ్యాయం పదహారు వచ్చినాం విషగ గ్రంథం మూడవ అధ్యాయం పదహారు వచ్చినాం సెలవిచ్చుచున్నాడు ఏమనంటే సియోను కుమార్తెలు ఎరుషులేము ఆడవాళ్ళు ఎలా ఉన్నారంటే గర్విష్ఠురా అబ్బాబ్ అబ్బాబా చాలా పొగరాట అప్పుడప్పుడు చూడండి జడేసి జడకి జడగంటలు పెడతారండి అంటే కొంతమంది ఉండేవారు అందరూ అలవాటు జడగంటలు పెట్టుకునే వాళ్ళు అందరూ చెడ్డవాళ్ళ దాంట్లో సుమ అపార్థం చేసుకోకండి ఏదో పిల్ల అందం కోసం జడగంటలు అనేది మన భారత సంస్కృతి ప్రకారంగా పెడతారు కానీ జడగంటలు వేసుకొని గంటలు అంటే టింగ్ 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 అంటుంటుంది అలాగే గజ్జలు కట్టుకొని గల్ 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 మంటడు శబ్దం అంటే వచ్చారు వస్తున్నారు అనే సూచన అంటారు దాన్ని చిన్నపిల్లలు గల్లు గల్లు అనుకొని వేసుకుని తిరిగారంటే అర్థం ఉందండి పెద్దోళ్ళు కూడా గంటలు వాయించుకొని తిరిగితే ఏమండి ఏం బాగుంటుందండి మా అయితే గంటలు వాయించడం అంత మంచిది కాదేమో ఎందుకంటే శబ్దం రాగానే తక్కువనే అందరు అటెన్షన్ నీ పక్క వస్తుంది శబ్దం వైపు ఏంటి మామూలుగా హార్న్ శబ్దం పా అని వచ్చిందనుకోండి హార్న్ ఎవడ పట్టించుకోడు అని వచ్చింది అనుకోడు గల్లు మన శబ్దం ఇప్పుడు వెండి చూస్తారు ఏదో ఏదో శబ్దం గల్లు అన్నది ఏంటని కనుక తప్పు కాదు అలాగని పెట్టుకోవడం ఏమండి మామూలు పట్టీలు అంటారా అని నేను అనట్లేదు ఓకే పెట్టుకోండి దానివల్ల ఏంటంటే అటెన్షన్ ఎక్కువైపోతుంది అందరు అటెన్షన్ మామూలుగా మువ్వలేని పట్టీలు పెట్టుకోండి తప్పు లేదు కానీ మువ్వలను పట్టీలు పెట్టారు అనుకోండి ఇంకా మీరు నడుస్తుంటే అందరూ ప్రసంగమైన ఆపి చూస్తుంటారు ఎవరు వచ్చారంటే పైనుంచి కింద వరకు దానివల్ల మీకే సమస్య మీకు కూడా కొంచెం సిగ్గుకరంగా ఉంటుంది కొంచెం అవమానకరంగా ఉంటుంది కనుక అది లేకుండా ఉంటే మంచి చిన్నప్పుడు బుడిబుడి అడుగులు వేసి చిన్నపిల్ల దానికి మువ్వలు కట్టారు అనుకోండి అది గల్లు గల్లు అనుకో ఎక్కడుందో మనకు తెలుస్తుంది అది ఇక్కడ ఉందరా గజ్జల శబ్దం వస్తుంది మన చుట్టే తిరుగుతుంది అని తెలుసుకోవడానికి మనం ఆ విధంగా చెయ్యొచ్చు ఇక్కడ ఇరుషిలేము కుమార్తెల కోసం అంటున్నాడు వాళ్ళటో మెడ చాచి మెడచాచి మెడ మెడచాచి అంటే మామూలుగా ఆడపిల్లల తలదించి నడుతుంది కానీ ఇలాగనుకోండి నడుస్తుంది అనుకోండి మెడచాచడం అంటే అదే అంటే బీరకాయల పైకి సాగదీసి తలకాయ మెడ నుంచి చూస్తుందట అందరినీ అంటే నన్ను చూస్తున్నారా లేదా అని మెడచాచి నడుచుచూ ఓరచూపు ఓరచూపు అని నడుచోండి వారచూపు అంటే ఏంటి ఓరచూపు అంటే ఎదుటి వాళ్ళు అటెన్షన్ నా మీద ఉందా లేదని చూసేదే ఓరచూపు అంటారు దాన్ని మామూలుగా సడన్గా అనుకోకుండా చూడడం వేరండి ఆ చూపేం తప్పు కాదు సడన్గా ఎవరో మన కళ్ళ ముందు ఏదో కదిలినట్టు అనిపించింది మనం చూసాం ఎవరు వచ్చారు ఓకే చూపుల్లో కూడా చాలా రకాల తేడాలు ఉంటాయి చూపు అనేసి అంటే అదొక రకమైన చూపు అనమాట అంటే ఏదో మత్తుగా ఏదో కావాలంటున్నట్లుగా ఏదో అడుగుతున్నట్లుగా ఎందుకు నువ్వు స్పందించవన్నట్లుగా ఆ ఎక్స్ప్రెషన్ అండి ఏంటో మరి అందులోనే తేడా అట అలా ఓరచూపులు చూచుచూ కులుకుతుంటారట ఏమండి ఓ నవ్వుతుంటారు కొంతమంది చూడండి ఓరకన ఎదుటి వాళ్ళు అటెన్షన్ కోసం ఓరకన నవ్వుతుంటారు ఎక్కువగా ఈ కాలేజీ అమ్మాయిలు తర్వాత వయసులోకి వచ్చిన వాళ్ళు చుట్టూ ఉన్న అబ్బాయిల పరిస్థితిని వాళ్ళ అటెన్షన్ పొందడం కోసం వాళ్ళు ఆ విధంగా ఏమండి కులుకుతూ ఎందుకు కురుకున నవ్వుతున్నావు పది మంది గలగల గలగలగలగను గట్టి ఎందుకు నవ్వటం నవ్వటం వల్ల అందరూ నీపక్ష చూస్తారు కదా అలాగా కులుకుతూ నడుచుచూ తమ కాళ్ళ గజ్జలను తన కాళ్ళ గజ్జలను కూడా అందుకే చెప్పాడు ఇక గజ్జలు మోగిస్తున్నారని అంటే ఏంటన్నమాట అటెన్షన్ నన్ను చూడండి నేను వచ్చాను కనుక ఇది ఒక విధంగా నెగిటివ్కి సంబంధించింది కాబట్టి మరి పెట్టుకోకుండా ఉంటేనే మంచిదేమో ఎందుకంటే అది సంస్కారవంతమైంది కాదుగా కాదన్నట్టుగా ఉంటుంది కాబట్టి సహజంగా అంటే మీకు ఆంధ్ర లేదంటే అది మన భారతీయుల్లో సాంప్రదాయబద్ధంగా మల్లెపూల సీజన్ వచ్చింది అనుకోండి మల్లెపూల సీజన్ వచ్చింది ఒక మోరా రెండు మూరలు ఆడవాళ్ళు సహజంగా పూలు ఇష్టపడతారు కాబట్టి జస్ట్ కొంత కొంత మల్లె పూలు వాళ్ళు జడ్లకు పెట్టుకుంటుంటారు తప్పులేదు పూలు గులాబ్ పూలు పెట్టుకుంటారు మల్లెపూలు పెట్టుకుంటారు కొంతమంది అయితే అంటే పది మూరలు ఒకేసారి తలకి పెడతారండి చుట్టి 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 మూరలు ఇలా పెట్టేవాళ్ళు ఎవరో తెలుసా అండి ఇలా పెట్టేవాళ్ళు ఎక్కువగా ఎదుట వాళ్ళని ఆకర్షించటానికి లేదు ఏమంటారు దాన్ని ఎదుట మనిషి చేత తప్పుడు కార్యక్రమానికి ఒప్పించడానికి చేసేవాళ్ళు అప్పుడప్పుడు రోడ్డు మీద వెళ్ళిపోతుంటే పక్కన నిలబడుతుంటారండి రోడ్డు పక్కన నిలబడుతుంటారు వాళ్ళు తల్లిండ పువ్వులు ఉంటాయి తల్లిండా పువ్వులు ఎందుకు ఎందుకు పూలు పెడతారంటే వాళ్ళు చెమటకంపు బయటకి తెలియకుండా సెంట్లు కొట్టి చెమటకంపు రాకుండా చూడ్డానికి అందంగా కనబడాలనే ఉద్దేశంతో గుట్టలు గుట్టలుగా పెట్టుకోవటం వల్ల చాలామంది మా మా ఎవరంటే నాయనమ్మలు కానీ అమ్మమ్మలు కానీ వాళ్ళు ఏమైనా కానీ ఎందుకు అన్ని పూలు పెట్టావు అన్ని పూలు అలా పెట్టకూడదు అనేవారు అంటే నేను విన్నది సుమ నేను చెప్తున్నాను అంటే కేవలం పడుపు రుత్తు చేసుకునే వాళ్ళు మాత్రమే గుట్టలు గుట్టలుగా ఈ పువ్వులు పెడతారు అనే సాంప్రదాయం పెద్దోళ్ళు మనం అమ్మమ్మలు నాన్నమ్మల కాలంలో ఉండేది కాబట్టి ఎక్కువ పూలు పెట్టనిచ్చేవారు కాదండి లిమిట్గా పెట్టుకో కొంచెం పెట్టుకో అంతేకాని బుట్ట పూలన్నీ పెట్టుకుంటే ఎలా ఆ చూడ్డానికి సంస్కారవంతంగా ఉండదు ఎందుకంటే నానుడి వీళ్ళందరూ ఈ ఈ పడుపు వృత్తి చేసుకునే వాళ్ళందరూ కూడా ఆ విధంగానే పెడతారు కాబట్టి నువ్వు సంస్కారవంతమైన దాను కదమ్మా నిన్ను చూసి ఒకళ్ళు ఎవరైనా అలాగా అనుకుంటారు ఎందుకంటే సమాజం బాగాలేదు కదండి మగోళ్ళు ఎలా ఉంటారు మగవాళ్ళు ఎలా ఉంటారు రోడ్డు మీదకి వెళ్ళేసరికి అందరూ మంచిగా చూస్తారా దుస్తు దుర్మార్గులు అండి ఏమండి ఆడవాళ్ళ పాపం తలదించుకొని నడుచుకొని వెళ్ళిపోతున్నా అసభ్యకరంగా ప్రవర్తించేవారు సభ్యత లేని మాటలు మాట్లాడేవాళ్ళు ఏమండి వెటకారంగా మాట్లాడేవాళ్ళు పిలిచేవాళ్ళు చాలా దౌర్భాగ్యులైన వాళ్ళు ఉంటారు దానివల్ల ఒకవేళ మన మన అలా కనబడటం వల్ల బయట నిన్న ఆ విధంగా అనుకోవచ్చుగా కనుగోవద్దమ్మా అలా ఉండొద్దమ్మా అని చెప్పేవాడు దీనికి కారణం ఏంటంటే బైబిల్లో ఉన్నటువంటి సందర్భాలు అంటే సహజంగా ఈ వృత్తుల్లో ఉండేవాళ్ళు ఇలాంటి వాటిల్లో ఉండేవాళ్ళు వాళ్ళు ఎలాగ ఎలాంటి భావనలు కలిగి ఉంటారో దేవుడు రాయించాడు వాళ్ళు కేవలం ఎదుటి వాళ్ళ అటెన్షన్ చొరగవడానికి అంటే వాళ్ళు తాలూకా చూపు అంటే ఎదుట పొరుగునున్న వాళ్ళు తమ మీద దృష్టిని పెట్ట పెట్టాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తున్నారట అండి వాళ్ళు కులుకుతూ నడుస్తున్నారట మెడచాచి నడుస్తున్నారట ఓరచూపులు చూస్తున్నారట కాళ్ళ కాళ్ళ గజ్జలను మోగిస్తున్నారట గర్విష్ఠులు కాబట్టి అలాంటి పరిస్థితుల్లో లోకం ఉంది అలాంటి ఈ రోజున సమాజం ఉంది ఏమండి సామెతల గ్రంథం ఒక మాట చదువుదామా ఏడో అధ్యాయం నాలుగో వచ్చినం సామెతల గ్రంథం ఏడో అధ్యాయం నాలుగో వచ్చినం జ్ఞానముతో నీవు నాకు అక్కని తెలివితో నీవు నాకు చెల్లివి అవుతావని చెప్పు అప్పుడు అది జ్ఞానంతోని వివేకంతో వల్ల చెప్పటం వల్ల అంటే బైబిల్ నువ్వు తెలుసుకోవటం వల్ల నువ్వు జారస్త్రీ అక్కడకి నువ్వు పోకుండా ఇచ్చకములాడు పరస్త్రి ఇచ్చకములు అంటే ఊరికనే మాట్లాగలుపుతుంది ఏంటి ఊరికనే మాట్లాడుతుంది నువ్వెవరో తెలీదు ఆడవాళ్ళు ఇచ్చకములు ఆడుతుంటారు ఇచ్చకములు అంటే ఇంట్లో ఆడలాడే ఇచ్చకాలు వేరండి బయట సమాజంలో వాళ్ళు ప్రవర్తించే తీరు విధానం వేరు ఆ ఇచ్చకాలు వేరు అలా వాళ్ళు ఇచ్చుకములాడి పరస్త్రీకి లోబడకూడదు నువ్వు నిన్ను కాపాడుతుంది వాక్యం ఎందుకంటే దాని త్రోవ పాతాళానికి వెళ్ళిపోతుంది పాతాళానికి పరస్త్రీ అంటే నువ్వు వేష సాంగత్యంలోనికి వెళితే నువ్వు వేషల దగ్గరికి వెళితే అండి ఎంతోమంది తమ ధనాన్ని అంతా వేషలు కరిగించేసిన వాళ్ళు ఉన్నారండి జమీందారులు రాజులు ఎంతోమంది మనకు తెలుసు పోను బుద్ధిగా నీకు అమ్మాయి కావాలంటే వివాహం చేసుకున్నావు నీ భార్యగా చేసుకున్నావు అంటే వేరు కేవలం ఇతర స్త్రీలు అంటే ఏదో ఏదో పేరుండేదండి ఆ కాలంలో ఏదో పేరుండేది గుర్తురాట్లేదు కానీ మొత్తానికి అలాంటి చోట్లకు వీళ్ళు వెళ్ళటం వలన తమ ధనం అంతటినీ కూడా తమ ఆస్తులు కూడా రాసిచ్చేసిన వాళ్ళు ఉన్నారు దాంతోపాటు అందరితోనూ వాళ్ళు ఉండటం వలన భయంకరమైన శరీర సంబంధమైన రోగాలు అవునండి వినీరియల్ డిజీజెస్ అంటారు దాన్ని అంటే శరీర సంబంధమైన దారుణమైన రోగాల బారిన పడిపోతారు వాళ్ళు ఎస్టీడీస్ అంటారు దాన్ని సెక్షువలీ ట్రాన్స్మిటెడ్ డిజీజ్ అంటారు దాన్ని అలాంటి జబ్బులు బారిన పడటం వలన వాళ్ళు తెలియకుండానే వాళ్ళు ఉన్న భయంకరమైన జబ్బులు మిగతా మనుషులు తమ దగ్గరకు వచ్చే మగవాళ్ళు అందరు ఖండించేస్తారు ఆ మగవాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ భార్యలు ఖండించేస్తారు అలా పెరిగిపోయింది ఒక భయంకరమైన జబ్బు ఎయిడ్స్ మీకు తెలుసు చివరకు పసిపిల్లలు కూడా పుట్టిన వాళ్ళు కూడా దాని బారిని పడి పుట్టి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు అంటే దీని అంతటికీ కారణం ఇదిగో పరస్త్రీ ఇచ్చకములాడేది దాని వృత్తేది ఏమండి అసలు మన దేశంలో ఎందుకండి వ్యభిచారం అనేది నేరం అని పెద్ద చట్టం చేసినప్పుడు వ్యభిచారం అనేది పెద్ద నేరం ఇతర స్త్రీ దగ్గరికి వెళ్ళి తప్పు చేస్తున్నావు అని నిన్ను చట్టం పరిధిలోనికి తీసుకొని వచ్చి శిక్ష అమలు చేయడానికి ఈ రోజున చట్టాలు న్యాయస్థానాలు సిద్ధపడుతున్నప్పుడు మరి ఎందుకు రెడ్ లైట్ ఏరియాలని ఉండనిస్తున్నాయి ఆలోచించండి రెడ్ లైట్ ఏరియాలు ఎందుకు ఉండాలి ముంబైలో ఏమండి కామాతీపురం ఉంది అది దేశంలోనే ప్రసిద్ధి ప్లేస్ దానికి దానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉందండి వందల సంవత్సరాల చరిత్ర ఎందుకు ఉండాలి ఒక కలకత్తాలో లేదంటే ప్రతి ఏమంటారు దాన్ని మెట్రోపాలిటన్ సిటీ పెద్ద పెద్ద నగరాలు ఇంకా మన దేశం కాకపోతే ఇక విదేశాలకు వెళ్ళామంటే ఇంకా అసలు అన్కంట్రోల్ అంటే దాన్ని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు ప్రభుత్వాలు ఎందుకు ప్రోత్సహిస్తున్నాయి ఇక్కడేమో ఒక స్త్రీ దగ్గరకు నువ్వు వెళితే వ్యభిచారం చేస్తున్నాడని పట్టుబడ్డాడని తప్పు చేసిన వాళ్ళని మరి అక్కడ చేసేది లైసెన్సరీ వ్యాపారమా ఆ లేదండి ఇది మా వృత్తి అండి నా అదేం వృత్తి అదేం వృత్తి వృత్తి అంటే నువ్వు కష్టపడి యథార్థంగా న్యాయబద్ధంగా సంపాదించేది వృత్తి అవుతుంది అంతేగాని కుటుంబాలను కొల్లగొట్టి దోచుకునేది వృత్తి ఎందుకు అవుద్దండి ఏమండి నేను దొంగతనం నా వృత్తి అండి అంటే దొంగతాన వృత్తి అంటే చట్టం ఊరుకుంటదా ఎన్ని కుటుంబాలు రా నువ్వు కొట్టేసావు ఎంతమంది డబ్బురా నువ్వు తీసేసుకున్నావు ఈ వృత్తి ఏంటి లోపల ఏంట్రా అంటారు మరి ఈవిడి చేసేది ఏంటి ఈవిడ ఈవిడి చేసేది ఏంటి తన హోయలు చూపించి తన వగలు చూపించి ఓరచూపులు చూచి ఆస్తిలు లాగేసుకుంటున్నారు కష్టార్జితం అంతా వీడు సంపాదిస్తానండి ఒక పాతిక వేలు ఎంత అలటలు ఉన్నారండి ఒక జీతగాడు నెలకు పాతిక ముప్పై వేలు సంపాదిస్తే అండి డబ్బంతా కూడా ఈ వేష్యా సాంగత్యానికి ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారండి డబ్బంతా అక్కడే దాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు మళ్ళా దానికి లైసెన్సులు లైసెన్సులు ఏంటి అంటే పని చేసుకోలేరా ఇలా అంటే వాళ్ళందరూ కోపం వస్తుంది ఏమని మాకు పని చూపించండి పని చేయడానికి ఎంతమంది బ్రతకటం లేదు ఎన్ని రకాలైన వృత్తులు చేయటం లేదు ఇలాంటి వృత్తిని ఏమండి ఇలాంటి వృత్తిని ఎందుకు ప్రభుత్వాలు చట్టాలు అంగీకరించగలుగుతున్నాయి ఒళ్ళు ఉంచి కష్టపడి చేసే ఎన్నో పనులున్నాయి ఏమంటే ఎంతోమంది గృహిణులు లేని స్త్రీలు కుట్లు చేసుకుంటున్నారు అల్లికలు చేసుకుంటున్నారు బట్టలు కుట్టుకుంటున్నారు లేదా తమ చేతితో వచ్చిన ఎన్నో గొప్ప గొప్ప వాళ్ళ చేతులతో గొప్ప గొప్ప ఏమంటారు దాన్ని కళలు కళల ద్వారా వాటిని చేసి అమ్ముకొని బ్రతుకుతున్నారు అది న్యాయబద్ధమైనది అంతేగాని ఎదుటవాళ్లకు సుఖాన్ని ఇవ్వటం కూడా ఇది ఒక వృత్తి నేను వృత్తిగా పెట్టుకున్నాను అని అనుకుంటే ఈరోజు భయంకరంగా ఈరోజు దేశం ఎయిడ్స్ బారిన ఎందుకు పడిపోయింది చెప్పండి భారతదేశం టాప్ ప్లేస్లోకి వెళ్ళిపోతుంది ఆలోచించండి కనుక అలాంటి వాటికి అనుమతి ఇవ్వటం ఎందుకు అలాంటి వాటికి అనుమతి ఇవ్వటం ఎందుకు దాని మళ్ళీ ఇది మా వృత్తి అని చెప్పడం ఏంటి అది వృత్తి అవుతుందా దేవుని పిల్లలారా కనుక దేవుడు చేసిన ఈ శరీరం నువ్వు సక్రమంగా కష్టపడి సంపాదించమని చెప్పాడు అంతేగాని అన్యాయంగా ఎవరిదో బలవంతంగా లాక్కొని తీసుకోమని చెప్పలేదు నీ పొరుగు అని దేనిని ఆశించొద్దు అని చెప్పాడు కదా ఆ రోజు చట్టం ఈరోజు చట్టం మరి అలాంటప్పుడు నీ పొరుగు అనేది ఏది ఆశించి నువ్వు తీసుకుంటున్నావు దాన్ని ఒక వృత్తి అంటున్నావు అలా వృత్తి మీద ఆధారపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసండి లక్షల మంది ఉన్నారండి లక్షల మంది భయంకరంగా ఆ వృత్తుల్లో నెట్టివేయబడిన వాళ్ళు ఉన్నారండి ఇక్కడ నుంచి మిత ఇతర రాష్ట్రాల నుంచి అమ్మాయిలని ఎత్తుకెళ్ళిపోయి అక్కడ బలవంతంగా వృత్తుల్లోనికి చొరబడే వాళ్ళు ఉన్నారండి ఏం చేస్తారు ఇంకా కొడతారు లేదంటే వచ్చేవాడు అందరు తిన్నగా ఉంటారా దుర్మార్గులు తాగుబోతులు ఏమండి వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి ఎదుటి వాళ్ళని హింసిస్తూ సంతోషపడాలనుకునేవాళ్ళు సిగరెట్లతో కాల్చేవాడు ఒకడు ఏమండి జుట్టుని గట్టిగా తిప్పి పైకి ఏమండి తాడేసి కట్టి లాగేవడకూడదు ఇలాంటి వాళ్ళు ఉంటారండి మూర్ఖులు అంటే మరి అదంతా కూడా వాళ్ళు పడుతున్న వేదన కాదా వాళ్ళకి స్వేచ్ఛ ఏది వాళ్ళకి స్వతంత్రం ఏది వాళ్ళు ఇండివిజువల్గా బ్రతకాలంటే లేకపోతున్నారు తీవ్ర చివరకు ప్రభుత్వాలు చట్టాలు కూడా ఆ ఊబిలో నుంచి చాలామందిని కాపాడలేకపోతున్నాయి ఏమండి దేవుని పిల్లలారా దేవుడు బైబిల్లో ఇదంతా ఎందుకు చెబుతున్నాడు అంటే మనుషుల కోసం వాళ్ళు మిమ్మల్ని మాయలోనికి లాగుతారు మిమ్మల్ని ఇబ్బంది పరుస్తారు వాళ్ళు దాని ఇల్లు పాతాళానికి వెళ్ళిపోద్ది అంటున్నాడు చూడందుకే సామెతల గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు సామెతల గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు జారస్త్రీ మార్గములు జారస్త్రీ అది జారస్త్రీ మార్గములు తట్టు నీ మనసు వెళ్ళనివ్వద్దయ్యా నువ్వు ఒకళ్ళు తప్పి అది నడుచు త్రావల్లోనికి వెళ్ళద్దు అది నిన్ను గాయం చేస్తాది పడద్రోసిన వారు ఎంత మంది ఉన్నారు ఎన్ని కుటుంబాలు నేల దాని వల్ల రోగాలతో చచ్చిన వాళ్ళు ఉన్నారు కుటుంబాలు భూస్థాపితం అయిపోయిన ఉన్నాయి రోడ్డున పడిన కుటుంబాలు ఉన్నాయి అది చంపిన వారు లెక్కలేనంత మంది అంట నడుచుడు జారీ దాని ఇళ్ళు పో మార్గం ఆ మార్గం మరణశాల అంటే నడుచోండి ఎంత కరెక్ట్గా చెప్పిందండి బైబిల్ ఎంత కరెక్ట్గా చెప్పిందండి హెచ్చరిక ఎక్కడికి వెళ్ళినా సరే మనుష్యులు ఇదిగోండి వెళ్ళి వెళ్ళి అక్కడ ఉన్న ప్రదేశాలు ఏంటి ఇదిగో ఇటువంటి ఫేమస్ ప్రదేశాలు ఈరోజు ఎక్కువ పర్యాటక కేంద్రాల్లో పర్యాటక కేంద్రాల్లో ఉన్నవి అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు కేవలం ఆ స్త్రీలను వలగా వేసి వ్యాపారం చేసి డబ్బు సంపాదించి రోగాలను వాళ్ళకి సంక్రమింపజేసి దేవుడు ఏనాడో చూపడు క్రీస్తుపూర్వం వినండి నాయన జాగ్రత్త పడండి నాయన వాళ్ళు మాయలో పడకండి నాయన ఏమండి ఇంతకీ మాయ దగ్గర నువ్వు నడుచుకొని వెళ్తున్నావా లేదంటే కాళ్ళు చేతులు గట్టి తీసుకెళ్ళి మీద మంచమీద పడేశారా చెప్పండి ఇప్పుడు ఏమండి ఏమండి నేను రాత్రి ఎవరు తల మీద గట్టి కొట్టారండి స్పృహ పోయిన తెల్లవారు లేచేసరికి నేను రెడ్ ఏరియాలో ఉన్నానండి అనేసి అంటే ఎవరు నిన్ను బలవంతంగా తీసుకెళ్ళలేదు నువ్వే త్రోవ వెతుక్కుంటూ నడుచుకుంటూ వెళ్ళావు మళ్ళా అమ్మాయి నన్ను మాయ చేసింది అని అమ్మాయి మీద పడతావేంటి ఆవిడ మాయలో పడిపోయానండి అంటే మాయా ఏం చేసింది మాయా ఏం మాయ చేసింది నిన్ను మాయ దానిలో లేదు మాయ నీలోనే ఉంది కనుక మాయను నువ్వు తెలుసుకోగలిగే జ్ఞానం నీ దగ్గర ఉంటే ఏ మాయా నువ్వు పడవు ఏ మాయా నేం చేయదు కనుక మనిషి తప్పించుకోవడానికి ఏం చేస్తారంటే నేను మంచోడిని ఆవిడే నన్ను మాయ మాటలు చెప్పేసింది మాయలో ముంచేసింది నా తప్పు ఇతరుల మీద తొయ్యొద్దు ఎప్పుడు తప్పు తన దగ్గరే ఉంటుంది మనిషి దగ్గర మన దగ్గరే ఉంటుంది మన తప్పు మన అవకాశవాదులు కనుక నుంచి చూస్తున్నాం ఏమండి డిఎన్ఏ డీఎన్ఏ తప్పు నాది కాదు మావిడిది ఆవిడ దగ్గరికి వెళ్ళి తప్పేదమ్మా నాది కాదు నీది చెట్టేసినందుకు దెయ్యాన్ని చేసినందుకు పంపినందుకు ఎంతసేపు తప్పు ఎప్పుడు మనిషి ఒప్పుకోడండి మనిషికి ఉన్న బలహీనమైన ఆలోచన ఏంటంటే ఇలా అలవాటు ఏంటంటే తప్పు ఎప్పుడు అవునండి నా తప్పు అయిపోయిందండి నన్ను క్షమించాను అండవు నాదా తప్ప అడ్డగొచ్చి పడిపోయి గుద్దేస్తాడు గుద్దేసి మళ్ళీ వాదింటున్నాం మనతో ఏంటి ఏంటి అడ్డకొచ్చావేంటి నీ కొళ్ళకి అనపట్లేదా ఒరే రాంగ్ రూట్లోకి వచ్చేసావు గుద్దేశావు మళ్ళీ గట్టిగా మాట్లాడటం ఏంటి తప్పు రొప్పుకోడు ఒప్పుకోడు ఏదేళ్ళ నుంచో వస్తున్న పారంపర్యాచారం ఇది మనకి అవునా కనుక ఇలాంటి అలవాట్లో మనిషి ములిగిపోయాడు ఎంతసేపు ఎదుటోళ్ళు పెద్ద తప్పు నా తప్పు కాదండి అమ్మాయి తప్పండి మాయలే వేసిందండి నా ఎవ్వరు ఏ మాయ చేయరు నువ్వే పెద్ద మాయలోడివి నువ్వంతా మాయ చేసేసి తప్పంతా నువ్వు చేసేసి తెలివిగా ఎంత మాయ చేసావంటే మాయ నాది ఏం కాదండి తప్పు నాది కాదు అమ్మాయిదేనండి మాయ అని చెప్పి అమ్మాయి మీరు తోసేస్తావా తప్పు నీదే మాయ మొదటి మాయ నీలోనే ఉంది కనుక దేవుడు చెప్పిన హెచ్చరిక మాటలన్నీ మీరు విన్నారు కదా వినేటప్పుడు అమ్మాయిల మాయలో పడిపోతున్నానండి ఎందుకు పడతావు అమ్మాయిల మాయలో అందుకు నువ్వేం చేయాలి తెలుసా సామెతల గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచ్చినాం సామెతల గ్రంథం ఐదో అధ్యాయం వచ్చినాం కుమారులారా వాక్యం చెప్తున్న మాట వింటారా నేను చెప్పు ఉపదేశం నుంచి తొలక్కండరా చెబుతున్నాడు ఈ మాట పదమూడు వచ్చిన వినలేదు నాకు ఎన్నో మంచి మాటలు చెప్పిన ఉపదేశకుల మాటకి నేను చెవి అగ్గలేదు అందుకే అట్ల టేరే వెళ్ళిపోయాను వెళ్ళిపోయిన తర్వాత ఏమొచ్చేసింది చల్లగా జబ్బు అంటుకుపోయింది అంటుకుపోయిన తర్వాత ఏం చేస్తాం రోగాలతో మంచాన్న పట్టాం ధనమంతా తరిగిపోయింది ధనానంతా ఖర్చు చేసేసాము ఆస్తులు కరిగిపోయాయి ఎందుకు పాపం ఇంటికి వచ్చి జారస్త్రీ నీ వెళ్ళిపోయిందా ఏమంటే జమీన్ జమీందారులు అందరు ఎందుకు వీధిన పడ్డారు వాళ్ళే భోగం వాళ్ళని పిలిచేవాళ్ళు ఒకప్పుడు వాళ్ళు ఆ భోగం వాళ్ళు వచ్చి ఒక ఊరిలో టెస్ట్ వేసేవాళ్ళు అంతేనండి ఊరిలో జనం అంతా కూడా వెళ్ళేవారండి వాళ్ళ దగ్గరికి ఏటు భాగం వచ్చారట భాగం వాళ్ళు వచ్చారట అంటే నాటకాల పేరు మీద ఏదో ప్రదర్శనలు ఇస్తున్నావు అని చెప్పి ఆ భోగవాళ్ళని ఎంటర్ అయ్యి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ ఏమంటే ఇంటికింటికి ఏం కరపత్రాలు పంచరాళ్ళు నువ్వే భోగవాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళావు నువ్వే ఆమెకు లోబడిపోయి నీ డబ్బు అంతా ఇచ్చేశావు సంస్థాన్ని ఎవరిని చూశాడు వేష ఆవిడెవరు వేశ్య నువ్వు అక్కడికి వెళ్ళడమే తప్పు ఆయన ఉన్న చోట నీకేం పని నీకేం అవసరం లేదు కోరుండే నువ్వు వెళ్ళావు కోరుండి వెళ్ళావు కాబట్టి నీకేమైంది సంసోను దేవుడు చెప్పిన మాట నీ బ్రతికే నాశనం అయిపోయింది కదయ్యా అందుకే వేషులతో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే వాళ్ళందరినీ ప్రేమించేస్తుంటారు అందరితో ప్రేమగా మాట్లాడిస్తుంటారు అందరినీ కావాలనుకుంటారు అందరినీ చంపేస్తారు అది కనుక వాళ్ళ విషయంలో జారస్త్రీ అడుగులు జాగ్రత్త అందుకే దేవుడు చెప్పిన ఉపదేశం వినాలి ఆయన చెప్పిన మాటలు వినాలి వింటే మనిషి బాగుపడతాడు మనిషి బాగుపడతాడు దేవుడు చేసే హెచ్చరిక మాటలు వింటే మనిషి సంతోషిస్తాడు అందుకే తెలివిని జ్ఞానాన్ని కోరుకోమంటున్నాడు ఓ ఎప్పుడైతే అది కోరుకున్నావో వాళ్ళు పిలిస్తేనే వెళ్తావేంటి నా పిలుస్తా రమ్మని నువ్వెళ్ళో నియంత్రణ నీ దగ్గర నియంత్రణ ఉంది నీ దగ్గర వాక్యం ఉంది నువ్వెలా మోసపోతావు నువ్వు మోసపోవు ఎవరి మోసంలోనూ నువ్వు పడవు కనుక నాన్న ఎవరి మాయలో నువ్వు పడిపోతున్నావు అంటే ముందు నీ శరీరం పెట్టే మాయ మనిషే మాయ ఆ మనిషి శరీరం పెట్టే మాయలో నువ్వు పడిపోయి అమ్మాయిలు మాయి అని వాళ్ళ మీద పెట్టొద్దు నా తప్పు ఓకేనా బాగా అర్థమైంది అనుకుంటాను నీకు ఓకే